గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆదేశం మేరకు వారి ఆశీర్వాదంతోన మొదటి నామినేషన్ మేము పంతొమ్మిదవ తారీఖు నాడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ గారిని అభ్యర్థిగా నామినేషన్ వేయించడం జరిగింది. ఆ రోజు కూడా మా పార్టీ మొత్తం కూడా రావడం జరిగింది. అదే మాదిరిగా ఈరోజు మరొకసారి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు రెండవ సెట్ కూడా దాఖలు చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మరొకసారి నేను ప్రపోజర్గా ఉంటూ మా మిత్రులు, మా పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ యాదవ్ గారు, అభిలాష్ రావు గారు, అదేవిధంగా పార్టీ జడ్పీటీసీ రాంబాబు నాయక్ గారు, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మా అభ్యర్థితో పాటుగా వచ్చి రెండవ నామినేషన్ మేము మరొకసారి దాఖలు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఎందుకంటే ఇప్పుడున్న రాష్ట్రంలో కానీ, ప్రత్యేకంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్లో కానీ మా అభ్యర్థి అంత విద్యావంతులు ఎవరు లేరు కాబట్టి నేను అనుకుంటా ఉన్నా మా అభ్యర్థి ఒక సివిల్ సర్వెంట్గా ఉంటూ, ఒక బ్యూరోక్రాట్గా ఉంటూ ఎన్నో ఉద్యమాలు నడిపిస్తూ మొత్తంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ సాధన జరగాలంటే political power is master key అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. కాబట్టి ఈరోజు ప్ర ప్రత్యేకంగా ప్రవీణ్ కుమార్ గారు నిర్ణయం తీసుకొని కేసీఆర్ గారితో జతగట్టి కేసీఆర్ గారి ఆశీర్వాదంతోన అభ్యర్థిగా పోటీలో ఉంటున్నటువంటి ఈ సందర్భంలో నాకు తెలిసి మా అంత పక్కాగా నామినేషన్ దాఖలు చేసిన వాళ్ళు కూడా ఎవరు ఉండరేమో. మొదటి నామినేషన్ దాఖలు చేసిన రోజే మాకు నో డ్యూ సర్టిఫికేట్ నవ్వుతూ అధికారులు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా. ఎందుకంటే నామినేషన్ ఫైల్ చేయడం విషయంలో కూడా తా చాలా తర్జన భర్జన పడుతూ ఉంటారు. ప్రజల్లోకి వెళ్ళే విషయం అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఒకరేమో మతం పేరుతో వెళ్ళాల్సి వస్తుంది, ఇంకొకరు కులాల పేరుతో వెళ్ళాల్సి వస్తుంది. మేము మాత్రం ప్రజాస్వామ్యాన్ని నమ్ముకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం వెళ్తూ ఉన్నాం. కాబట్టి మేము ప్రచారంలో ముందుకు వెళ్తున్నటువంటి విధానంలో కానీ, నామినేషన్ దాఖలు చేసేటువంటి విషయంలో కానీ, అధిష్టానానికి లాయల్గా ఉంటూ వారి ఆశీర్వాదంతో ముందుకు వెళ్తున్నటువంటి విధానంలో కానీ టాప్లో ఉన్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వారి మోసపూరిత హామీలకు మోసపోయినామని ప్రజలు చెప్తా ఉంటే మాకు పూర్తి స్థాయిలో విశ్వాసం ఉంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఎట్టి కుట్రలకు కూడా మేము ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మాత్రమే సెకండ్ సెట్ మేము దాఖలు చేయడం జరిగింది నామినేషన్. తప్పకుండా మా ఆలోచనలన్నీ కూడా ఒక పక్క గౌరవ కేసీఆర్ గారి ఆలోచనలు అమలు పరచడము, మరోపక్క మేము ఏదైతే ప్రేరణగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రేరణగా తీసుకొని, మహాత్మా జ్యోతిబా పూలే గారిని ఆదర్శంగా తీసుకొని మేము బహుజన వాదంతో పాటు పేదరిక నిర్మూలన కోసం, పేదల అభ్యున్నతి కోసం పనిచేయాలనే ఆలోచనతోన రాజకీయాల్లోకి రావడం జరిగింది. కాబట్టి ఈ మీడియా పాయింట్ మాకు ఒక వేదిక కల్పించింది కాబట్టి తప్పకుండా మా ఆలోచనలను పంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని భావించి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూనే ఈ నియోజకవర్గం నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా చేతులు జోడించి వినమ్రంగా కోరుతా ఉన్నాం. విద్యావంతుణ్ణి, అదేవిధంగా కమిట్మెంట్ ఉన్నటువంటి అభ్యర్థిని మీ ఆశీర్వాదం కోసం బీఆర్ఎస్ పార్టీ పోటీలో ఉంచింది కాబట్టి దయచేసి మీ విలువైన ఓటును మొన్న ఏ రకంగా అయితే అసెంబ్లీ ఎన్నికల్లో గందరగోళానికి గురై అబద్ధపు హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి మోసపోయినామని ఏదైతే మదన పడతా ఉన్నారో ఆ రకంగా ఉండకూడదు అంటే మన ముందున్నటువంటి కారు గుర్తు, అదేవిధంగా మన ముందున్నటువంటి అద్భుతమైనటువంటి విద్యార్హతలు, విజన్ కలిగినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అఖండమైన మెజారిటీతో గెలిపిస్తారని, గెలిపించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా భావిస్తూ నేను సెలవు తీసుకుంటాను.